ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కరోనా కొత్త వేరియంట్ ఎంత ప్రమాదకరం అంటే లక్షణాలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. 5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి మరోసారి అంటే వైరల్గా మరోసారి విజృంభిస్తుంది. సింగపూర్, హాంకాంగ్, బ్యాంకాక్ సహా పలు దేశాల్లో కోవిడ్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. భారత్లో కూడా యాక్టివ్ కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండటంతో కోవిడ్ బ్యాన్ని మళ్ళీ ప్రజలకు పరిచయం చేస్తుంది. ప్రస్తుతం మన దేశంలో 257కు పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. పాండిచేరి, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, సిక్కిం, హర్యానా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో సైతం ఇటీవల కాలంలో తెలంగాణలో హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా డాక్టర్ కరోనా పాజిటివ్ రావడం. ఇక ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న ఈ వైరస్ ఒమిక్రాన్ ఫ్యామిలీలోని JN.1 Covid వేరియంట్గా వైద్యులు నిర్ధారించారు. ఈ వేరియంట్ ఒరిజినల్ వైరస్తో పోలిస్తే దీని తీవ్రత చాలా తక్కువగా ఉంటుందని వైద్యులు అయితే చెప్తున్నారు. థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంట్ అప్పట్లో పెద్దగా ప్రభావం చూపలేదు. తాజా వేరియంట్తో కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే అలానే తేలిగ్గా తీసుకోవడానికి లేదని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మాస్క్ వేసుకోవడం, భౌతిక దూరం పాటించడం తప్పనిసరి అంటున్నారు. తరచూ చేతులు కడుక్కోవాలని, జ్వరం, దగ్గు, గొంతు నొప్పి లాంటి లక్షణాలు ఉంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం కోవిడ్ ఉనికి తీవ్రతను బట్టి దేశాలన్నీ వ్యాక్సిన్లు అందుబాటులో ఉంచుకోవాలని గైడ్లైన్స్ అయితే జారీ చేసింది. అయితే ఇక్కడే మరో సమస్య ఆందోళన కలిగిస్తుంది. Food and drugs administrative Covid vaccine regulation మార్చేసింది. 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు మాత్రమే బూస్టర్ షాట్స్ అనేది తీసుకోవడానికి అర్హులని తేల్చింది. అలాగే వ్యాక్సిన్ తర్వాత గుండె సంబంధిత వ్యాధులు రావచ్చని హెచ్చరిస్తుంది. ఈ మేరకు లేబుల్ మీద వార్నింగ్ ఇవ్వాలని కూడా వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీ కూడా ఆదేశించింది. JN.1 ఒకటి వేరియంట్ సోకితే లక్షణాలు: వైరస్ సోకిన వెంటనే గొంతు ప్రభావం చూపిస్తుంది. ఈ కారణంగా విపరీతంగా పొడి దగ్గు అయితే వస్తుంది. ముక్కు మూసుకోవడం, పోవడం, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. ఈ వేరియంట్ సోకిన వల్ల తలనొప్పి తీవ్రంగా వేధిస్తుందంటూ, దీంతోపాటు ఒళ్ళు అంటే నోట్లో కురుపులు వస్తుంటాయి అన్నమాట. విపరీతమైన నీరసం, కళ్ళు తిరగడం లాంటివి కూడా వేరియంట్ లక్షణాలే. రుచి వాసన కోల్పోతారు. డయేరియా కూడా ఇబ్బంది పెడుతుంది. జాగ్రత్తలు తప్పనిసరిగా. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా ఉండాలి. వైద్యుల సలహా సూచనలు అనుసరించి మందులు వాడాలి. సొంతంగా మందులు వాడడం ఆరోగ్యానికి ప్రమాదకరం. ప్రయాణంలో జనసమూహాల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు అయితే వాడాలన్నమాట. కోవిడ్ కేసులు ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించాలన్నమాట. తరచుగా.